ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీలో కొంతమంది ఎంతో మంచి మనసుతో ఈ పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును, మీ బిడ్డలను, మీ కుటుంబములను ఇహమందు పరమందు ఇహలోకపు పరలోకపు ఆశీర్వాదాలతో నింపునుగాక. మిమ్మును బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. ఆయన వారిని కలుసుకొని ఈలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానముల కొరకు కనిపెట్టుడి. And being assembled together with them, commanded them that they should not depart from Jerusalem, but wait for the promise of the Father, which saith ye have heard of me. నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానముల కొరకు మీరు కనిపెట్టుకొని చూడండి అని దేవుడు ఆనాడు అపోస్తలులైనటువంటి తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడే కాదు, ఈనాడు మరలా ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు నీకు చేసిన వాగ్దానాల కొరకు కనిపెట్టుకో. దేవునికి మహిమ కలుగునుగాక. నిన్నటి దినాన అనగా ఒక వారం నుండి మనందరము కూడా గుడ్ ఫ్రైడే అనగా యేసుక్రీస్తు మన కొరకు సిలువలో మరణించిన శుక్రవారమును, అలాగే యేసుక్రీస్తు సమాధిలో ఉంచబడినటువంటి రోజును, అలాగే తిరిగి మూడవ రోజున సజీవుడై ఆయన లేచినటువంటి రోజులను ఇంచుమించు గత నలభై దినముల నుండి మరి ఎక్కువగా ఒక వారము నుండి ధ్యానించుకుంటూ, ప్రార్థించుకుంటూ, ఆత్మీయంగా బలపడుతూ మనము దేవుళ్ళో సంతోషిస్తూ వస్తూ ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ కార్యము అయిపోయిన తర్వాత, యేసుక్రీస్తు ఆరోహణం అయిపోయిన తరువాత శిష్యులు వారి సేవను, వారి పరిచర్యను మొదలుపెట్టాలి. ఆ విషయాన్ని ప్రభువు శిష్యులకు ముందుగానే తెలియచెప్పుచూ ఉన్నాడు. సమాధిలో నుండి ఆయన లేచి శిష్యులను గలిలయలో కలుసుకున్నప్పుడు, వారితో పాటు ఉన్నప్పుడు వారికి చివరిగా చెప్పుచున్న మాటలు మనం ఇప్పుడు ధ్యానం చేసుకుంటున్నాం. ప్రభువు వారికి చివరిగా చెప్పినటువంటి మాటలలో మనము కొన్ని మత్తయి సువార్తలో చూస్తాం, కొన్ని మార్కు సువార్తలో చూస్తాం, కొన్ని లూకా సువార్తలో చూస్తాం, కొన్ని యోహాను సువార్తలో చూస్తాం. ఇక్కడ అపోస్తుల కార్యముల గ్రంథంలో కొన్ని చూస్తాం. ఇదే అధ్యాయంలో మూడవ వచనము, ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారికి కనబడుచు దేవుని రాజ్యములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. ఆయన వారిని కలుసుకొని ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిస్మమిచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందుదురు అనెను. దేవునికి మహిమ కలుగునుగాక. కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందుతారని ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తులైనటువంటి తన శిష్యులకు తెలియజెప్పాడు. ఆ విషయం ఎవరికీ తెలియదు, అది ప్రభువే బయలుపరిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఆ విషయాలు చెప్పిన తరువాత ఆయన ఆరోహణమయి ఆయన వెళ్ళిపోయాడు. పరలోకానికి చేర్చబడి ఆయన తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఆ తర్వాత ఈ శిష్యులందరూ కూడా ఒక చోట కూడి మేడగదిలో ప్రార్థించుచూ ఉండేటువంటి వారు. వారెవరెవరు, అది ఎక్కడ అని గాని మనము చూసినట్లయితే ఇదే అధ్యాయము పన్నెండవ వచనంలో రాయబడి ఉంది. అప్పుడు వారు ఒలివల వనబడబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపముగా ఉన్నది.
వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారు ఎవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. మొత్తము పదకొండు మంది శిష్యులు. వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలను, ఆ స్త్రీలతో పాటు యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచూ ఉండిరి. దేవునికి మహిమ కలుగునుగాక. వారు ఏకముగా కూడి దేవుని వాగ్దానము కొరకు కనిపెట్టుకుని ఉండి ఖాళీగా ఉండట్లేదు. వాళ్ళు ఎడతెగక ప్రార్థన చేయుచూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతమందో తెలుసా? ఇంచుమించు నూట ఇరవై మంది సహోదరులు కూడి అక్కడ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ సమయంలో పేతురు వారి మధ్య నిలిచి ఒక మాట పలుకుతాడు. ఆ మాట ఏమిటంటే, ఇప్పటిదాకా ప్రభువు మనల్ని పన్నెండు మందిని ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే మనలో ఒకడైనటువంటి యూదా తాను ఉండవలసినటువంటి స్థలానికి వెళ్ళడం కోసము ప్రభువును అమ్మివేసుకుని తన స్థానమును పోగొట్టుకుని ఉన్నాడు. అయితే వాడు ప్రభువును అమ్మినందుకు గాను ఒక పొలాన్ని కొనుక్కున్నాడు. ఆ పొలములో వాడు ఉరివేసుకుని తన ప్రేగులు పగిలి చచ్చిపోయి ఉన్నాడు. వాడి స్థానము ఇప్పుడు ఖాళీగా ఉంది. మనం పదకొండు మందిమే ఉన్నాము, ఇంకొక్కరు కావలసి ఉన్నది, వారిని మనము చేర్చుకోవలసి ఉన్నది అని అన్నప్పుడు అపోస్తలులందరూ కలిపి ఒక ఇద్దరు మనుషుల్ని ఏర్పరచుకుంటారు. ఆ ఇద్దరి మీద చీట్లు వేసినప్పుడు దేవుడు ఒకరిని బయలుపరుస్తాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అప్పుడు పన్నెండు మంది శిష్యులు అక్కడ అయిపోతారు. వారు పన్నెండు మంది అయిన తరువాత వారితో పాటు ఉన్న స్త్రీలు ఇంకా సహోదరులు అందరూ కలిసి ఒకరోజు పెంతెకోస్తు అను పండగ వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడుకొని ఉంటారు. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండుకుంటుంది.
అప్పుడు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వాలుతుంది. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడతారు. దేవునికి మహిమ ఘనత కలుగునుగాక. దేవుడు చేసిన వాగ్దానము ఇక్కడ నెరవేరింది. శక్తిని వారు పొందుకున్నారు. నా వలన తండ్రి మీకు చేసిన వాగ్దానములను వాటి కొరకు మీరు కనిపెట్టుకోండి అని ప్రభువు చెప్పినప్పుడు వారు ఇదిగో కనిపెట్టుకొని ఉన్నారు, వాగ్దానం కొరకు కనిపెట్టుకొని ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటంటే మీరు శక్తిని పొందుతారు అనేటువంటి వాగ్దానం. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు అనేటువంటి వాగ్దానం. ఇప్పుడు అందరూ ఆత్మతో నింపబడ్డారు. ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించింది. అప్పుడు వారు అన్య భాషలతో మాట్లాడడం మొదలెట్టారు. దేవుడికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని బిడ్డ, దేవుడు నీకు ఏదైనా వాగ్దానము చేశాడా? అయితే దాని కొరకు కనిపెట్టు. కనిపెడితే ప్రభువు కార్యం చేస్తాడు. ప్రార్థించు, ప్రార్థిస్తే ప్రభువు కార్యం చేస్తాడు. చాలామంది వాగ్దానాలు తీసుకుంటారు, మర్చిపోతారు. కారణం ఏమిటంటే విశ్వాసం లేదు, ప్రార్థన లేదు, సరి అయిన నమ్మకం లేదు. అందుకని దేవుడు ఎన్ని వాగ్దానాలు ఇచ్చినా డస్ట్బిన్లో పడేసుకునే వ్యర్థులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వ్యర్థులలో మీరు ఉండొద్దు. దేవుడి వాక్యము వాగ్దానముగా దేవుడు ఏదైనా మీకు చేశాడా, దాని కొరకు కనిపెట్టుకోండి, ఎదురు చూడండి, ఆశగొని ఉండండి. దేవా నాకు ఆ శక్తి నువ్వు అని అడగండి. అన్నిటికంటే అతి ముఖ్యంగా ప్రాముఖ్యంగా మనం అడగవలసినటువంటి శక్తి పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి ఒక్కరం మనం పొందుకోవాలి. ప్రతి ఒక్కరము పొందుకుని పరిశుద్ధాత్మలో ఆనందించాలి, పరిశుద్ధాత్మలో జీవించాలి, పరిశుద్ధాత్మలో మనం నడవాలి, అనేకులను క్రీస్తు వైపుకు నడిపించాలి, సర్వలోకానికి వెళ్ళాలి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలి, నమ్మిన వానికి బాప్తిస్మం ఇవ్వాలి, అప్పుడు వాడు రక్షించబడతాడు. వినియు కూడా నమ్మని వాడికి శిక్ష విధించబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అలాంటి శక్తి కొరకు, పరిశుద్ధాత్మ కొరకు మనము ప్రార్థన చేద్దాము. ప్రార్థన. తండ్రి మీకు వందనాలు, దేవా మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, మాకిచ్చిన వాగ్దానాలతో పాటు మాకు పరిశుద్ధాత్మను మాకు దయచేయండి.
వాక్ శక్తిని మాకు అనుగ్రహించండి తండ్రి. ఎవరెవరైతే పరిశుద్ధాత్మను కావాలని ఆశగొని ఉన్నారో వారందరి మీదికి నీ పరిశుద్ధాత్మను దింపండి తండ్రి, నింపండి తండ్రి. యేసు నామములో మీ మీదికి పరిశుద్ధాత్మ దిగి వచ్చునుగాక, మీరు ఆత్మతో నింపబడుదురుగాక తండ్రి. నీ బిడ్డల్ని నింపండి. అలాగే ప్రభా నాయన, ఈ పరిచర్యను బలపరుస్తున్న వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను పరలోకమందును ఇహమందును పరలోకపు ఇహలోకపు ఆశీర్వాదాలతో నింపి దీవించి ఆశీర్వదించుమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించుచు, అడిగి వేడుకొనుచు, నమ్ముచు, విశ్వసిస్తూ పొందుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.